హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే, అంటే కొన్ని విధాల అవాయిడ్నెస్ అనేవి మనం తెలియకనే చేస్తూ ఉంటాం. అలా ఎప్పటికీ చేయకూడదు. అంటే అది గిఫ్ట్ రూపంలో రావచ్చు, లేదా మనమే ఒకటి కొనకపోయి ఇంకొకటి తీసుకోవచ్చు. అలా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి, రిజెక్ట్ అయితే చేయకూడదు. అంటే మనం ఎప్పుడూ అనుకుంటాం, ఇలాంటి వస్తువుని నా దగ్గర ఉంటే బాగుంటుంది, కొనుక్కుంటే బాగుంటుంది, ఇలాంటి డ్రెస్ నా దగ్గర ఉంటే బాగుంటుంది, ఇలాంటి నగ నా దగ్గర ఉంటే బాగుంటుంది, ఇలాంటి వెహికల్ నా దగ్గర ఉంటే బాగుంటుంది అని. కాకపోతే అదేదో ఒక రూపంలో మన దగ్గరకు వచ్చినప్పుడు ఇది ఇంకొంచెం కలర్ వేరే ఉంటే బాగుంటుంది, లేదా ఇది చిన్నగా ఉంటే బాగుంటుంది, ఇది పెద్దగా ఉంటే బాగుంటుంది అని గనుక మీరు అన్నట్టయితే వచ్చినది అదేదో విధంగా డ్యామేజ్ అయ్యి మీ నుండి దూరం అవుతుంది. సో అందుకనే చెప్తున్నా, రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి.